పుల్లయ్య గారికి వెరైటీ సన్మానం. రండి సార్.
ఎక్కడికి?
స్టేజ్ మీద సన్మానం రెగ్యులర్ సార్, జనం మధ్య సన్మానం వెరైటీ సార్.
ఓహో కరెక్టే, రండి. ఈ చాప ఏంటి?
కుర్చీ రెగ్యులర్ సార్. పైగా ఈ సన్మానంతో మీరు పెద్ద మనిషి అవుతున్నారు కదా, అందుకని వెరైటీగా చాప మీద కూర్చుంటే.
ఏంటి నేను పెద్ద మనిషిని అవుతున్నానా? చాప మీద కూర్చోవాలా?
అవును సార్, బ్రహ్మాండంగా ఉంటుంది, కూర్చోండి సార్.
బాగుంటుందంటావా?
ఇప్పుడు విపి గారికి ఏవి రావు గారు రగ్గు కప్పుతారు.
రగ్గా? రగ్గేంటి?
శాలువా రెగ్యులర్ కదా సార్, మీరు కప్పండి సార్. చిటికలే.
ఈ చిటికలేంటి?
చప్పట్లు రెగ్యులర్, చిటికలు వెరైటీ. ఇప్పుడు విపి గారికి రావు గారు పుష్పగుచ్ఛాన్ని ఇస్తారు.
ఏంటిది? అరటి పువ్వు కదా, పుష్పగుచ్చం అంటావేంటి?
పువ్వుల్లో వెయిట్ అయిన పువ్వు కదా.